Bigg Boss contestant Vasanthi Krishnan కన్నడలో మోడలింగ్తో మొదలుపెట్టిన మన తెలుగు అమ్మాయి కన్నడలో బాగా సక్సెస్ అందుకుని సిరిసిరి మువ్వుల అనే సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం అయింది. షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్తో పాటు చాలా మూవీస్లో నటించింది vaashanthikrishnan. అలానే biggboss సీజన్ సిక్స్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసి మంచి క్రేజ్ని సంపాదించుకుంది. అలానే బీబీ జోడి డ్యాన్స్ షోతో పాటు అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఎదలోయలో ఇంద్రధనస్సు, గుప్పెడంత మనసు సీరియల్స్ నటించింది vaashanthikrishnan. నిన్న నైట్ అయితే vaashanthikrishnan యాక్టర్ pawankalyanతో చాలా ఘనంగా వివాహం జరిగింది. వీళ్ళ పెళ్ళి అయితే తిరుపతిలో అంగరంగ వైభవంగా చేసుకున్నారు. తెలుగు అమ్మాయి అయిన vaashanthikrishnan తెలంగాణ కోడలు అయిపోయింది. vaashanthikrishnan pawankalyan పెళ్లి ఫొటోస్ బయటకు రాగా ఈ బ్యూటిఫుల్ కపుల్కి అయితే అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరైతే vaashanthikrishnan పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. vaashanthikrishnan కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయడం మర్చిపోకండి.